ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. సమస్తమును తనకు లోబర్చుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. ఈరోజు పరిశుద్ధాత్మ వాగ్దానము మన దీన శరీరమును మారుస్తాడు. అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఉంటే ఈరోజు అదే మాట వాగ్దానము ఈరోజు మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈ లోకంలో ప్రతి మానవుడు, జన్మించిన ప్రతి మానవుడు కూడా చూస్తే ఏదో ఒక రకంగా నిజంగా ఆలోచనల ద్వారా కావచ్చు, క్రియల ద్వారా కావచ్చు, ఆ వ్యక్తి కొంత అపవిత్రతగా కనపడుతూ ఉండొచ్చు. మీరు గమనించండి, దైవ దృష్టిలో సాతాను చాలామంది జీవితాల్లో పట్టి పీడిస్తూ ఉంటాడు. వాళ్ళల్లో కొంతమందిని ఈ ఆలోచనలన్నీ లేకపోతే ఈ పరిస్థితులన్నీ తీసుకొచ్చి కొంతమందిని ఆ ఎలాంటి యొక్క భయంకరమైన పరిస్థితులు తీసుకెళ్తాడంటే సాతాను ఒక బంధకాల్లోకి తీసుకెళ్తాడు. నిజంగా కొంతమంది అది పాపమని కూడా తెలియదు, అలాంటి స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి కొన్నిసార్లు సాతాను కబంధ హస్తాల్లోకి వెళ్ళాక వాళ్ళను వాళ్ళు బయటికి రాలేరు. కొంతమంది చూడండి, డ్రింక్ అలవాటు అవుతారు, ఎన్ని రోజులైనా సరే దాని నుంచి విడిపించబడాలంటే విడిపించబడు. స్మోకింగ్ అలవాటు అవుతారు, ఆ శరీరములోకి అది అలవాటు చేసుకుని దాంట్లోంచి బయటికి రారు. ఇలా చెప్పాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సాతాను వాళ్ళని లోకములో భయంకరంగా పట్టి పీడిస్తూ ఉంటాడు. కానీ బయటికి రావాలని ఉంటుంది కానీ రాలేరు. అలాగనే మనం గమనించండి, చాలామంది జీవితాల్లో అలాగా మరి నిజంగా ఆ శరీర బలహీనతలకు లోనైపోతూ ఉంటారు. కానీ బైబిల్ చెప్తుంది ఈరోజు, ఒకవేళ మీ కుటుంబాల్లో మీ యొక్క పరిస్థితుల్లో ఇలాంటి యొక్క పరిస్థితులు మీరు ఉండి ఉండొచ్చు. కానీ ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఆయన మన పాప శాపముల నిమిత్తము, మన బలహీనతల నిమిత్తము ఆయన సిలువలో బలియాగమయ్యాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన తిన్న గాయాలు, పొందిన దెబ్బలు, అలాగనే ఆయనకి పెట్టిన ముళ్ళ కిరీటము, ఆయనకి అవమానము, ఇవన్నీ కూడా చూస్తే ప్రియులారా, దానిలో నుంచి ఒక బలహీనతలో నుంచి ఒక ఆ బలహీనతలో నుంచి మన బలహీనతలను దేవుడు విడిపించాడండి. కాబట్టి రోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు సిలువ కార్యాన్ని బట్టి ఎలాంటి బలహీనతలైనా సరే మన జీవితంలో విడుదల పొందగలం. ఎందుకంటే అది రక్షణ కాబట్టి, అది నిత్య జీవం కాబట్టి, అది వెలుగు కాబట్టి, అది గొప్ప ప్రభావం కాబట్టి. ఒక ప్రాంతంలో ఒక రిటైర్డ్ మిలిటరీ ఆయన ఉన్నాడట. ఆయనకి చాలా కోపం అంట. ఆయనకి రెండు మీసాలు కూడా చాలా పెద్దగా ఉంటాయంట. ఆయన రిటైర్డ్ అయిపోయినాక మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత మరి ఆయనకి ఎంతో కోపిష్ఠుడు. కానీ కొన్ని రోజులకి యేసు ప్రభు సువార్త విని ఆయన యేసు ప్రభుని అంగీకరించి తన జీవితంలో చాలా వినయంగా విధేయతగా ఉన్నాడు. ఒకరోజు సడన్గా ఓ ప్రాంతం వెళ్ళాల్సి వచ్చింది. ఒక కండక్టర్తో ఆయనకి ఆయనకి కండక్టర్కి ఒక చిన్న మధ్యలో చిన్న వాదం అయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో పెద్ద వాదంగా మార్చబడింది. కానీ కండక్టర్ ఎంతన్నా సరే ఆయన ఎలా ఉన్నాడో తెలుసండి, చాలా తగ్గించుకుని నవ్వుతూ సమాధానం చెప్పాడు. నా ప్రియ దేవుని బిడ్డారా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చూసి వాళ్ళు లేచి ఈయన సమాధానం చెప్పిన బట్టి కండక్టర్ గట్టి బుద్ధి చెప్పారంట. నా ప్రియ దేవుని బిడ్డారా, నిజంగా అతని యొక్క దీనత్వం, దీన శరీరమును ఆయన మార్చేవాడు. ఆయన అంటున్నాడు, నేను ఒకప్పుడు మిలిటరీలో ఉన్నప్పుడు చాలా క్రూరుడుగా ఉండేవాడిని. యేసు ప్రభు నాలోకి వచ్చాక నాలో ఉన్న కోపము, నాలో ఉన్న, ఎందుకంటే సాతాను మనలో ప్రవేశపెట్టేది కోపము, శత్రుత్వము, కక్ష, భేదములు ఇవన్నీ పెడతాడు. కానీ యేసు ప్రభు మనలో ప్రవేశించాక ఇవన్నీ విడుదలవుతాయి. దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, మన దీన శరీరమును ఆయన మారుస్తున్నాడు. నీ కుటుంబంలో చాలామంది బలహీనలు కనపడుతూ ఉండొచ్చు, వాళ్ళని దేవుడు మారుస్తున్నాడు. అలాగే నీ జీవితంలో ఒకవేళ కొన్నిసార్లు బలహీనమైన శరీరంగా మార్చబడుతుందో ఈ వాగ్దానాన్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో దేవుడు మీకు ప్రత్యేకంగా దయని కిరీటం ఇచ్చి ప్రత్యేకంగా యేసుక్రీస్తు సియోని మినిస్ట్రీ పరిచర్యల ద్వారా ప్రత్యేకమైన హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగనే యానివర్సరీ చేసుకున్న వాళ్ళకి మరొకసారి ఈ సంవత్సరం అంతా దేవుడు ఆయన కృపలో మిమ్మల్ని వర్ధిల్ల చేయనుగాక. ఎంతమంది ఈరోజు ఎగ్జామ్స్ రాస్తున్నారో వారందరి మీద దేవుని కృప ఉండునుగాక. దేవుడు ప్రత్యేకమైన అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికమ అత్యధికంగా దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు నాయన ఈ వాగ్దానాన్ని ఎంతమంది చూస్తున్నారు, వింటున్నారు, క్లెయిమ్ చేసుకున్నారు, యేసు నామములో వారి జీవితంలో వారి శరీరం అంతా దీన శరీరంగా మార్చబడును గాక. సైతాన్ కబంధ హస్తాల నుంచి సిలువ కార్యాన్ని బట్టి విమోచన కలుగును గాక, విడుదల కలుగును గాక, విధేయత వినయం కలుగును గాక, ఆ దీనత్వం కలుగును గాక, బ్లెస్సింగ్ కలుగును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.